హాయ్ ఫ్రెండ్స్, పని ఇంకా ఇప్పటి వరకు కూడా అయిపోలేదు. ఈ పని చేసిన కొద్దికి ఒడవదే ఒడవది ఇది. ఇక ఇంకా సార్మిన ముద్ద అట్లే ఉండదు. ఇక ఇక్కడ కింద ఆల్రెడీ ఇక ఇవన్నీ చేస్తూనే ఉన్నాము. మూతలు రెండు లీటర్ల మూతలు అన్నట్లు అవి. పని చేసిన కొద్దికి ఒడుస్తూనే ఉంటుంది, అది అయిపోదే అయిపోదు. పని సల్ల అట్లే ఉండదు. ఇక నీడ కూడా అట్లే ఉండదు. ఇక చేస్తూనే ఉన్నాం. ఇవన్నీ ఫినిషింగ్ చేసి పెట్టినాము అన్నీ. ఇక ఇట్లా ఇవన్నీ ఇవన్నీ ఫినిషింగ్ అటకలు ఉన్నాయి. పని ఉడవదే ఉడవది, ఎంతసేపు చెయ్యి అట్లే ఉంటుంది పని సల్లకుండా. ఇంకా అన్నీ సెల్ఫుల్లోకి వెళ్ళి కూడా మొత్తం పెట్టేసినాము. మాలు బట్టి పెట్టేది ఉండదు, పెడితే కంప్లీట్గా మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇవి మొత్తం ఫిష్ కర్రీవి రెండు లీటర్లవి, లీటరు, మూడు లీటర్లవి ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు మొత్తం. ఇంకొకటి ఇవి గుండి గుండి మోడల్ ఉంటుంది. ఇది ఇది లీటర్ది, ఇది కూడా లీటర్ది అన్నట్టు ఇట్లా ఉంటుంది మొత్తం. ఇది గుండి మోడల్ అన్నట్టు మొత్తం నిండిపోయింది. ఇట్లా ఇవి బట్టి పెట్టాలి కానీ రెండు మూడు రోజుల్లో వర్షాలు ఉండయి అని అన్నందుకు మళ్ళీ దాని గురించి ఆగిపోయింది మాలు. ఇక ఇక్కడ వాటర్ గ్లాసులు ఇంకా ఇక్కడనే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తా. ఇక్కడ దేవుని రూమ్లో కూడా ఉంటాయి. ఈరోజు చికెన్ తిన్నాం కాబట్టి అది ఓపెన్ చేస్తలేను. ఇక ఇక్కడ కూడా ఉన్నాయి కిచెన్లో, కిచెన్లో కూడా ఉన్నాయి. కిచెన్లో కిందికి వెళ్ళి అక్కడ సైడ్కి వెళ్ళి మొత్తం ఉంటాయి అట్లా మొత్తం. ఇక మా వాళ్ళు పని అయిపోయింది, ఇంకా టీవీ చూసుకుంటూ కూర్చున్నారు. ఇంకా అట్లే ఉన్నారు. ఇక ఏడో ఒకడు ఉన్నాడు, వాడు పండుకున్నాడు అట్లే.
యాడి పని ఆడనే ఉండదు. పని ఇప్పుడిప్పుడు అవుతుందా? అది అయిపోదు. ఈ నైట్ పండుకునే వరకు కూడా ఇక ఇవే బట్టల మీద వండుకుంటుంటాము ఒకసారి. ఓపిక లేక పని అట్లే ఉంటుంది. వాన మోగులు కూడా వాన మోగులు కూడా అవుతుంది. వర్షం వచ్చేటట్లు ఉండదు. అట్లా మన్ను ముద్దలు కూడా కనబడుతున్నాయి చూడండి. అగా అక్కడ, అగ ఆడ, అగ మళ్ళా ఇక ఇక్కడ ఇక్కడ ఈడ ఇవన్నీ ఉండే అట్లా. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ప్లీజ్, లైక్. ఓకే.